ఓం శాంతి. విశ్వంలోని అత్యుత్తమైన విద్య. మరి ఈ విద్య గురించి ఏం చెప్తారో మహావాక్యాలు తెలుసుకుందామా మరి? పరిస్థితులన్నీ చక్కబడుతున్న కొద్దీ ఈ ఆధ్యాత్మిక సంస్థ కార్యకలాపాలు ఊపందుకున్నాయి. పెరుగుతున్న బ్రాహ్మణ పరివారానికి బ్రహ్మబాబా ఆత్మజ్ఞానాన్ని బోధించేవారు. నిశ్చయ బుద్ధి ఉన్న పిల్లలు తమ యోగశక్తితో అనుషకంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతిని పొందుతూ ప్రతి పరీక్ష, ప్రతి పరిస్థితి నుండి మానసిక సంతులతను పొందుతూ వచ్చారు. మీరు మరజీవ జన్మను పొందారు అంటూ మాకు బ్రహ్మబాబా బోధించేవారు. ఆత్మ ఉన్నతికి ఇది తొలిమెట్టు. మీ లౌకిక బంధువులు మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయారు. వారికి సంబంధించినంత వరకు మీరు మరణించారు. అంటే మరజీవిగా అయ్యారు అంటున్నారు. అంటే బుద్ధి ద్వారా పాత సంబంధికులు, పాత సంస్కారాలు, పాత ప్రపంచం నుంచి అతీతంగా అయ్యారు అంటున్నారు. స్థూలంగా మరణించడం కాదు. ఆత్మ కొత్త జన్మ తీసుకున్నప్పుడు తన పాత బంధనాలను గుర్తు చేసుకోదు. అదేవిధంగా మీరు ఈ పాత శరీరంలోనే ఉన్నప్పటికీ మనసు ద్వారా మీరు భౌతిక భవబంధాలతో మరణించినట్లే. ఇక్కడ మీరు కొత్త జన్మను పొందారు కనుక పాత బంధాలను గుర్తు చేసుకోవద్దు. ఇప్పుడు భగవంతుని శరణిలో ఉన్నారు. మీరు భగవంతుని డైరెక్ట్ సంతానము కనుక వారిని గుర్తించండి. మీరు ద్విజులు, మీరు బ్రహ్మముఖ వంశీయులు బ్రాహ్మణులు కనుక మీ బుద్ధి భగవంతుని యందు జోడింపబడే ఉండాలి. మోహానికి వశమైతే మీ జన్మసిద్ధ అధికారాన్ని పొందలేరు, జీవన్ముక్తిని కూడా పొందలేరు. తల్లిదండ్రులు తమ సొంత పిల్లలను కూడా ఆత్మరూపంలో ఉన్న సోదర సోదరీమణులుగా చూడటం ప్రారంభించారు. పిల్లలు తమ శారీరక తల్లిదండ్రులపై ఉన్న మోహాన్ని నశింపజేసుకుంటూ ఒక శివ బాబాపైనే మనసుని నిలిపారు. పురుషులు స్త్రీలు మహిళలుగా కాక ఆత్మరూపంలో ఉన్న పురుషునిగా చూశారు. ఎందుకనగా నిజానికి మనం అందరము ఆత్మలమే. ఒక ఆత్మ ఒక రకమైన వస్త్రాన్ని ధరిస్తే మరొక ఆత్మ మరొక రకమైన వస్త్రాన్ని ధరిస్తుంది. ఒక జన్మలో మీరు పురుషునిగా ఉండవచ్చు, మరో జన్మలో మీరు స్త్రీగా ఉండవచ్చు. ఇటువంటి జ్ఞానంతో సోదరభావం కలగడంతో పాటు ఇంద్రియ ఆకర్షణలపై నిగ్రహాన్ని సాధించవచ్చు. అప్పుడే మనసు ప్రశాంతంగా భగవంతుని స్మరణలో నిమగ్నం కాగలదు.
కొంతమందికి ఈ అభ్యాసం కొంత కష్టంగా ఉండేది. అటువంటి వారికి కూడా బాబా ఇచ్చే పాలన ఎంతో నమ్మకాన్ని కలిగించేదిగా ఉండేది. బాబా ఈ విధంగా చెప్పేవారు, పిల్లలు మొదటగా మీరు మీ ఇంద్రియాలపై విజయాన్ని సాధించండి అని. చాలాసార్లు మనసులో ఉత్పన్నమయ్యే చెడు వ్యర్థ ఆలోచనలకు మనసులోని పాత వికార సంస్కారాలే కారణము. కానీ అప్పటి నుండి ఎటువంటి చెడు కర్మలు చేయకూడదు. జ్ఞానానికి విరుద్ధంగా చేసే పని వలన 100 రెట్లు దాని ఫలితాన్ని అనుభవించవలసి వస్తుంది. గతంలో మీరు అజ్ఞానంలో ఉన్నారు, కానీ ఇప్పుడు మీకు ఆత్మపరిచయం లభించింది. మీ కర్తవ్యం కూడా మీకు బోధింపబడింది. మీ ముందు సత్యమైన లక్ష్యం, దాన్ని సాధించడానికి అవసరమైన పురుషార్థం ఉన్నాయి. కనుక ఇందులో లాభాలు ఎంతో అంతే ఉపాయాలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారనమాట. నెక్స్ట్ ఇంకా తెలుసుకుందాం అంశాలు.